హాయ్ అండి, welcome back to the Ammaboss channel. So ఈ రోజు మన ఛానల్లో ఒక పవిత్రమైన రోజు అండి గురించి మాట్లాడుతున్నాం మీతో. సో మా ఇంట్లో జరిగే శివరాత్రి ఆచారాలు అండ్ మేము మా పెద్దలకి పిండ దర్పణాలు ఎలా చేస్తున్నాము ఏంటి, ప్లస్ మరియు పూర్తిగా ఎలా జరుపుకున్నాము మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇది మా ఫ్యామిలీకి చాలా అంటే చాలా ఒక స్పెషల్ అని చెప్పుకోవచ్చు. శివరాత్రి రోజు జాగరణ, ఉపవాసం, అభిషేకాలు, కళ్యాణాలు, ఇవన్నీ ఎవ్రీథింగ్ మేము శివరాత్రి రోజు ఎట్లా జరుపుకుంటున్నాం అనేది మీకు ఈ ఫుల్ వీడియోలో చూపించబోతున్నాను నేను. సో ఫస్ట్ మాకు మేము నైట్ నైట్ బయలుదేరి హైదరాబాద్లో జాబ్ చేస్తూ ఉంటాము, నేను మా అన్నయ్య. సో ఒక నైట్ అంతా మేము జర్నీ చేసి మార్నింగ్ రావాల్సి వచ్చింది శివరాత్రికి, ఇలా పెద్దలకి ఇవ్వాలి కాబట్టి అందుకని వచ్చాము. యాక్చువల్గా అయితే ఏ పండక్కి అంత అర్జెన్సీతో రాము, కానీ అంటే ఈ పండక్కి పెద్దవాళ్ళు పెద్దలు మా తరపు మా ఇంట్లో అంటే మా ఇంటి పెద్దలు ఎదురు చూస్తారంట, మా వాళ్ళు వచ్చారా లేదా, మా పేరు మీద బియ్యం ఇచ్చారా లేదా అని చెక్ చేసుకుంటారంట. అది నా చిన్నప్పటి నుంచి వింటున్న పెద్దవాళ్ళ దగ్గర నుంచి మాట అది. సో మా అన్న నేను వచ్చాము. మా అన్న బేసిక్గా చేస్తాడు, వచ్చి ఇక పిండ దర్పణం ప్లస్ సో బిఫోర్ పిండ దర్పణం చేసే ముందర ఇట్లా పసుపు కుంకుమ తీసుకొని కృష్ణానదికి దండం పెట్టుకుని ఒక మూడు కొంచెం నీటిలో స్నానం చేసి వచ్చి పిండ దర్పణం చేయాలి. అది స్టార్టింగ్ నుంచి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ అందరూ number of people, not only me, only Krishna జిల్లా, గుంటూరు జిల్లా వాళ్ళకు వాళ్ళకు దగ్గర ఉన్న ఏదైతే నది రివర్ ఉంటుందో, నది అవని చెరువు అవని అక్కడ దగ్గరలో ఉన్న ఆ ప్రాంతానికి, తీర ప్రాంతానికి వెళ్ళి ఈ రిచువల్స్ అనేవి పక్కా చేస్తారండి. ఇవి ప్రతి మ్యాండేటరీ. ఇంకా మనం వస్తా వస్తా ఇంట్లో నుంచి స్వయం పాకానికి సంబంధించిన కూరగాయలు, ఇంట్లో కందిపప్పు, బియ్యం, బెల్లం, స్వీట్, హాట్ అన్నీ కలిపి పూజారికి మనం ఇవ్వాలి. మన ఎవరైతే ఇంట్లో కా కాలం చేశారో వాళ్ళ పేరు మీదుగా ఇచ్చి ప్రతి ఏటా మీరందరూ మా గుండెల్లో ఉన్నారు, ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోము అని చెప్పి అందరి పేర్లు చెప్పి వాళ్ళ చేత పూజారికి మంత్రాలు చదివించి మరీ ఈ పిండదర్పణాలు చేస్తారండి. ఇంక ఇక్కడ మా అన్నకు మేము ఇంట్లో నుంచి బియ్యం తీసుకొచ్చాము, నూగులు తీసుకొచ్చాము. సో ఇక్కడ పిండాలు చేస్తున్నాడు తను. ఇక సో ఇవన్నీ ఎట్లా చేస్తున్నాము ఏంటి అనేది అన్ని నేను స్టెప్ బై స్టెప్ ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. మ్యాక్సిమం చాలామంది రిచువల్స్ చేయరు, ఓన్లీ జాగరణ, ఉపవాసం మాత్రం, అభిషేకాలు మాత్రమే చేస్తారు. అంటే కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి వాళ్ళ వాళ్ళ రిచువల్స్ని ఫాలో అవుతూ ఉంటారు. సో మా చిన్నప్పటి నుంచి మేము మా డాడీ మొన్న ఒక టూ డే టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాడు. అంతకుముందు మా డాడీ ఎవ్రీథింగ్ చేశారు. ఆయనే వాళ్ళ అమ్మ నాన్నకి పెట్టుకునేవాడు. పెట్టుకుని ఇంకా వాళ్ళ పుష్కరాలకు కూడా మేము పిండతర్పణం చేస్తాము, ఇట్లా పెద్దల్ని స్మరించుకుంటా.
ఇలా అందరూ ఇప్పుడు చాలా మంది వచ్చి చేసేలారు కాబట్టి ఆ పంతులు గారి దగ్గర చూసారా చాలా కూరగాయలు, పళ్ళు, ఇంకా వాళ్ళకి ఇంట్లో సరిపోయే సామాన్లన్నీ ఇచ్చి వెళ్తారండి. మా పెద్దల పేరు చెప్పుకుని మీరు తినండి అని అంటూ ఇంకా అట్లా. ఇక మొన్న అంటే మా నాన్న వాళ్ళ తరపున చుట్టాలు ప్లస్ మా మమ్మీ తరపున చు ఉంటారు కాబట్టి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళందరూ అందరికీ అందరికీ పేరు పేరున ఒక్కొక్కటి ఒక్కొక్క చిన్న బాల్స్లో చుట్టేసి ఇట్లా పెడతారు. అలా పెట్టి వీటి మీద పసుపు కుంకుమ పూజ చేపిస్తాడు ఆ పూజారి మంత్రాలు చెప్పి. ఇంకా పూలు చల్లేసి అవన్నీ చేసి కృష్ణానదిలో వెళ్ళి మళ్ళీ వాటిని వదిలిపెట్టేసి రావాలి. ఇట్లా ఈ రిచువల్స్ అనేవి ప్రతి ఏటా మా ఇంట్లో జరుగుతూనే ఉంటుంది. ప్రతి ఏటా శివరాత్రికి వాళ్ళని మేము గుర్తు చేసుకుని వాళ్ళ పేరు మీద ఇలా స్వయం పాకాలు పిండి తర్పణాలు చేసి వస్తాం మేము. ఈ శివరాత్రి రోజు ఇంకా ఈ పిండి తర్పణం చేసిన వెంటనే మేము ఇంకా తడి బట్టలతోనే ఇంకా ఇంట్లో వాళ్ళు అందరూ వచ్చేసి స్నా స్నానం చేస్తారు. ప్రతి ఏటా కృష్ణానదిలో స్నానం చేస్తాం, పక్కా చేసి మరీ ఇంటికి వెళ్తాము. ఇంటికి వెళ్ళేసి మళ్ళీ ఇంకా తడి బట్టల మీదే ఉంటాం కాబట్టి మళ్ళీ ఇంకా దుమ్ము అని ఉంటాయని ఇంటికి వెళ్ళి స్నానం చేసి ఇక దీపారాధన చేసుకుని అభిషేకాలు ఉంటాయి. నేనైతే కొంచెం శివలింగాన్ని ప్రిపేర్ చేసుకుంటాను. ప్రిపేర్ చేసుకుని అభిషేకాలు చేసుకుంటా. అది కూడా నేను కొంచెం జాబ్లో సెటిల్ అయిన తర్వాత నేను పూజలోకి దిగాను. అంతకుముందు మా మమ్మీ వాళ్ళు నన్ను అంత ఫోర్స్ చేయలేదు, ఈ పూజ చేయాలి ఆ పూజ చేయాలని. వాళ్ళే ఉపవాసం ఉండేవాళ్ళు, వాళ్ళే జాగరణ చేసేవాళ్ళు. మా ఊర్లో కళ్యాణం జరుగుతుంది, అవన్నీ జస్ట్ వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చునేవాళ్ళు. మళ్ళీ తెల్లారే వచ్చి అక్కడ పొంగల్ చేసుకుని మళ్ళీ ఇంకా వాళ్ళు పనులకి వెళ్ళిపోయేవాళ్ళు, ఇద్దరు కూడా పోయేవాళ్ళు కాదు. అది నా చిన్నప్పటి నుంచి నేను అందరినీ మా చుట్టుపక్కల వాళ్ళందరినీ చూస్తూ పెరిగాను కదా. అట్లా అలా గంట కొట్టుకుంటా వాళ్ళు మీరు వీడియోలో మీకు చూస్తూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. This is my అంటే not only ఇక మీకు చూ చూడొచ్చు చుట్టుపక్కల వాళ్ళందరూ అందరికీ ఇట్లాగా ప్రతి దాదాపు ఒక నెంబర్ ఆఫ్ పీపుల్ వస్తారండి. కృష్ణానది తీర ప్రాంతాల్లో వాళ్ళందరూ వచ్చి చేసుకుని వెళ్తారు. ఇంకా మా అన్న ఇంకా దండం పెట్టుకుని ఇంకా ఆయన చెప్పాడు వెళ్ళేసి అక్కడ నీటిలో వదిలేసి రమ్మని. ఇంకా అయిపోయిన తర్వాత మనకి ఇట్లాగా శంఖం ఊదుతారు. ఆ గంట కొడతా శంఖం ఊదితే ఏంటంటే పెద్దలకి వినపడుతుంది అనేది ఒకటి. ఇంకా తను తీసుకొని ఇంకా వెళ్తున్నాడు. తను అడుగుతున్నాడు ఇంకా కొన్ని క్వశ్చన్స్ యాక్చువల్గా మా నాన్న ఏమో చెప్పింది చేసేసి వెళ్ళిపోతాడు, కానీ మా నాన్న నేను ఇది ఎందుకు చేస్తున్నారు, దీనికి వెనక అర్థం ఏంటి, ఇట్లాంటి క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంటే ఆయన మీరు వెళ్ళి చెప్పి చేసి రండమ్మా సరిగ్గా కూర్చుని మాట్లాడుకుందాం అంటున్నాడు ఆయన. ఇంకా వెళ్తున్నాడు తను, వెళ్ళి అక్కడ చేసేసి ఇంకా మళ్ళీ స్నానం చేసేసి వచ్చి వచ్చిన తర్వాత స్వయం పాకం అనేది ఆయనకి ఇస్తారు. మా చిన్నప్పుడేమో మా డాడీ ఇస్తుంటే మేము వెళ్ళి ఇంకా ఇలా బొమ్మలు కొనుక్కొని ఆ బొమ్మలు ఊదుకుంటా వచ్చేవాళ్ళం శివరాత్రి రోజు. అంతా గోల్డెన్ డేస్ అవన్నీ. నైంటీ కిడ్స్కి బాగా తెలుస్తుంటుంది ఈ శివరాత్రి ఎట్లా జరుపుకుంటారు ఏంటి అని. జాగరణ, ఉపవాసం. పెద్దవాళ్ళు ఉపవాసం చేసేటప్పుడు అసలుకి మేము తినలేదే, నాకు ఆక నాకు నీరసం వస్తుంది అట్లాంటి ఎట్లాంటి మాటలు ఇప్పుడు వినిపించేదా వినిపించేవే కావు. వాళ్ళు ఉపవాసాలు చేసేవాళ్ళు, వెళ్ళి జాగరణ చేసేవాళ్ళు, రాత్రి ఆ హరికథలు వినేవాళ్ళు, విని అక్కడే ఉండి తెల్లారిగట్టు వచ్చేవాళ్ళు. మేము అక్కడ నిద్రపోయేవాళ్ళం, మమ్మల్ని కూడా తీసుకెళ్లేవాళ్ళు, నాటకాలు వేసేవాళ్ళు, చాలా చాలా చేసేవాళ్ళు అక్కడ అవన్నీ. వెరీ నైంటీ కిడ్స్కి అయితే నాకు తెలిసి ఎయిటీ కిడ్స్కి నైంటీ కిడ్స్కి చాలా అవేర్ ఆఫ్ ఇవన్నీ. ఇక్కడ మేము ఇంకా ఆయన పాపం మేము ఇంక వెళ్ళిపోతుంటే ఇంకా ఆయన జస్ట్ మనీ చేసిన తర్వాత ఇంకా మనకు బొట్లు పెడతారు కాబట్టి ఇంకా పక్కన మేము వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ఫ్యామిలీ వెయిట్ చేస్తుంది, వాళ్ళు కూడా చేయించుకుందాము అని. ఇంకా ఆఫ్టర్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇంటికి వచ్చేసి స్నానం చేసి మళ్ళీ శివాలయానికి వచ్చాము. వచ్చి ఇంకా అభిషేకము, ఆవు పాలతో అభిషేకం అయితే మేము చేసాము. ఇక సో అభిషేకం అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పూజ చేశాను నేను. ఒక శివలింగం ప్రిపేర్ చేసుకున్నాను. ప్రతి ఏటా శివలింగం ప్రిపేర్ చేస్తాను మట్టితో, ఇసుకతో అట్లాగా. ఇంకా ఇంట్లో నుంచే మేము ఇవన్నీ తీసుకుని వస్తాము. తీసుకుని వచ్చి ఇంకా కొబ్బరికాయ ఇవన్నీ టెంకాయ కొట్టేసి ఇంకా అవన్నీ రిచువల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక జాగరణ ఉపవాసం స్టార్ట్ అయిపోతుంది మాకు. స్నానం అయిపోగానే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మా అన్న లేడు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఉపవాసం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఈవినింగ్ ఇంకా ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఉన్న కొండ మీద ఉన్న శివాలయానికి వచ్చాను. ఇది మొత్తం త్రీ హండ్రెడ్ స్టెప్స్. నేను ఇయర్లీ వన్ టైం వన్ టైమే ఎక్కుతా ఈ స్టెప్స్, నేను ఎప్పుడూ ఎక్కను, వన్ టైం ఎక్కుతాను. ఎక్కి కళ్యాణం చూసుకుని వస్తాను. కానీ ఈ ఇయర్ నాకు ఆఫీస్ ఉందని మళ్ళీ వచ్చేసాను, నైట్ నైటే బయలుదేరిపోయాను. సో నేను జాగరణ అయితే చేశాను. ఇది మీకు మండే ఇస్తున్న వాయిస్ ఓవర్. ఇక జాగరణ అయితే చేశాను. ఇక ఈ కొండ మీద నుంచి చూస్తే మా ఊరు మొత్తం కనిపిస్తుంది అండి, టోటల్గా పక్కూర్లు కూడా కనిపిస్తాయి. అందుకే మీకు చూపిస్తున్నాను. అక్కడే కళ్యాణం జరుగుతుంది. ఆ గుడి మనం చాలా చిన్నగా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. సో అందరు వన్స్ అపాన్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.